Hi friends, welcome to Hanshik cute boy. ఇవాళ మేము టామ్ అండ్ జెర్రీ అనే ఆట ఆడుతున్నాం. అలా టామ్ ఎవరు జెర్రీ ఎవరు అని చూడండి. Come on. Tom and Jerry, Tom and Jerry, Mrs Mary, Mrs Mary, భయ్యా హో హో హో, భయ్యా సి సి సి, భయ్యా హో భయ్యా సి, కోకా కోలా పెప్సీ. ఈ పాట కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అండ్ కామెంట్ సెక్షన్లో టామ్ ఎవరు జెర్రీ ఎవరు అని చెప్పేసి పెట్టండి. అలాగే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని. Bye bye.
Hello.
Good morning sir, నేను ABCD bank నుంచి మాట్లాడుతున్నా.
చెప్పండి మేడం, పుణ్యానికి ఇట్లా ఏమైనా పైసలు వస్తానయా?
అలాంటి ఆఫర్ ఇంకా లేదు సార్. మా బ్యాంక్ నుండి లోన్స్ ఇస్తున్నాం సార్, 2 రూపాయల వడ్డీతోనే సార్.
మేడం, ఈ ఎండాకాలం మామిడికాయ పచ్చడి పెట్టాలనుకుంటున్నా, మామిడికాయ పచ్చడికి లోన్ ఇస్తారా మేడం?
పచ్చడకు మేము లోన్ ఇయ్యం సార్.
అరే ఏంది మేడం, పైసలు నేను సరిగ్గా కట్టకపోతే పచ్చడి గుంజుకపోర్రు.
నిన్ను అడిగితే చెప్తావా? మనకి చంద్రుడు ఇంపార్టెంటా, సూర్యుడు ఇంపార్టెంటా?
చంద్రుడే ఇంపార్టెంట్.
ఎందుకు?
ఎందుకంటే చంద్రుడు నైట్ టైం మనకు లైట్ ఇస్తాడు కదా.
అది సూర్యుడు కూడా ఇస్తాడు కదా.
సూర్యుడు పగలు ఇస్తాడు, మనకు పగలు లైట్ ఎందుకు?
చెడు గురించి వెంటనే కానీ లైవ్ లో ఇదే చూడటం.
స్వామి వినాయక, ఎక్కడో ఉన్న తాజ్ మహల్ని అర్జెంటుగా హైదరాబాద్ కి తీసుకొచ్చేసామి. పెద్ద కొబ్బరికాయ కొడతాను.
అంత అర్జెంటుగా తాజ్ మహల్ హైదరాబాద్ షిఫ్ట్ చేయాల్సిన అవసరం ఏంటో?
నిన్న పరీక్షలో తాజ్ మహల్ ఎక్కడంటే హైదరాబాద్ లో ఉందని రాశానా?
మాట మీద నిలబడే మనిషివి కాబట్టిల్లు నువ్వు.
నిలబడా నేను వేస్ట్. తాగక ముందు 30 చెప్తా, తాగినాక 90 చెప్తా. నేను నెక్స్ట్ డే పొద్దుగాల మర్చిపోతా. అసలు నాతో పెట్టుకో.
హలో బాబు, మన ఇంటికి సుట్టపాము వచ్చింది.
సరే, ఇంటికి వచ్చినప్పుడు ఒక కిలంత చికెన్ తెత్త తీయి.
ఏ ఆమె ఉండేటట్టు లేదు, పోతనని తయారైతుంది.
దానికి నేనేం చేయాలనే, పోనీ రాదు.
ఏ కొత్తగా పెళ్లి చేసుకొని వచ్చింది, అట్టి చేతులతో ఎట్లా పంపించాలే?
నేనేం చేయాలి చెప్పు మరి.
ఒక 5,000 కొట్టు, చీర కొంట.
చీర కొంటే కట్టుకొని తిరుగుతుందానే? 300 కొడతా, నైట్ కొని పెట్టు.
నీ భర్త పేదవాడైనా సరే అతనితో కలిసి ఉంటావా?
ఉంటాను.
నీ భర్త కష్ట నష్టాల్లో అతనికి తోడుగా ఉంటావా?
ఉంటాను.
నీ భర్తతో గొడవ పడకుండా ఒక రోజైనా ఉండగలవా?
అవునక్క, మంచి మొగుడు రావాలంటే ఏం చేయాలి?
మంచి మొగుడంటూ ఎవరు ఉండరే. వచ్చినోడ్నే తిట్టో కొట్టో బండకేసి రాకో కష్టపడి మన మాట వినేటట్టు మార్చుకోవాలి.
బాబు ఫోన్ the, Babu phone the.
ఈ ఫోన్ కి అగ్గిదలుగా టైం గంట అయినా ఫోన్ చేస్తుంది ఇది.
హలో.
ఆ ఏంది?
ఆ వాయిస్ లో బేస్ పెరుగుతుంది, ఎక్కడున్నావు?
పాలు తాగుతానే.
అబ్బా, టైం కాని టైంలో పాలు కూడా పోతారు రేవలో నీకు?
కనకన్నంలో బర్రీ నింది, జున్ను పాలు తాగుతానా.
నాకు కూడా పట్టుకురా జున్ను పాలు.
అరే పాలన్నీ నేల పాలైనాయే.
మరి నువ్వు తాగే పాలెక్కడి?
నేను తాగే పాలు మురిపాలు.
ఆ మురి పాలేదే?
అరే మురిపాలు అయిపోయినాయే, మర్రి పాలు దేవన్నా.
నువ్వైతే ఇంటికి రానికి జిల్లెడు పాలు పోతా.
ఏమన్నా ఇప్పుడు నేనెప్పుడు ఏమన్నా? నువ్వు మంచిదానివే, నేనే లంగోని.
కాస్త తెలివైన మొగుడు దొరుకుంటే బాగున్ను.
నీ పిచ్చి గాని తెలివైన మగాళ్ళు ఎక్కడైనా పెళ్లి చేసుకుంటారా?
సో మీకు తెలివి లేదని ఒప్పుకుంటున్నారు.
అవును, కర్మఫలం అంటే ఏంటిది?
ఉదాహరణకు చెప్తా ఇను. ఆ చెట్టు మీద ఏమున్నది?
మామిడి పండు.
ఆ మామిడి పండును చూసింది ఏంటిది?
కండ్లు.
ఆ పొలం దగ్గరికి పోయేటి ఏంటి?
కాళ్ళు.
ఆ పొలాన్ని తెంపేటి ఏంటివి?
చేతులు.
ఆ పొలాన్ని తినేటిది ఏంటిది?
నోరు.
ఆ మామిడి పండు తెంపేటప్పుడు ఆ చెట్టు యజమాని చూసిండు, ఎక్కడ కొట్టిండు?
వీపు మీద.
వీపు మీద కొట్టగానే పండును చూసిన ఆ కళ్ళ నుండి నీళ్లు వస్తాయి. దీన్నే కర్మ సిద్ధాంతం, కర్మ ఫలము అంటారు.
అయ్యో, కర్మఫలం అంటే ఇదా?
మరి నువ్వేమనుకున్నావు?
మామిడి ఫలం సీతాఫలం లెక్క ఇదో ఫలం కావచ్చు అనుకున్నా.
అన్నయ్య, 1000కి ఎన్ని సున్నాలుంటాయి?
అదే పిచ్చి ప్రశ్నమ్మా, 3 సున్నాలుంటాయి.
కాదు. సుల్తానా, నువ్వు చెప్పు, 1000కి ఎన్ని సున్నాలుంటాయో?
మూడే ఉంటాయి.
కాదు, ఇది 500 కదా, దీనికి ఎన్ని సున్నాలున్నాయి?
2 సున్నాలున్నాయి.
ఈ 500కి ఎన్ని సున్నాలున్నాయి?
ఆ 500 కూడా 2 సున్నాలున్నాయి.
ఈ రెండు నోట్లు కలిపితే ఎంత అయింది?
1000 రూపాయలు అయింది.
మరి ఇక్కడ సున్నాలు ఎన్ని ఉన్నాయి?
4 సున్నాలున్నాయి.
చూసారా, 1000కి 4 సున్నాలుంటాయి. మన టీచర్ మనకి తప్పు లెక్కలు చెప్పింది.
సరే మరి నేను పోతానా?
సరే, పోయినట్టు కాదు, సాయంత్రం చెప్పనురా.
ఏ అతతి నీ
రాకపోతే ఎట్లుంటదో తెలుసు కదా కథ.
అరే తెలుసు తీయే. సాయంత్రం చెప్పన ఇంటికత్తే అన్నం వేడిగుంటది, నువ్వు సల్లగుంటావు.
మరి రాకపోతే?
లేటుగా ఇంటికత్తే అన్నం సల్లగుంటది, నువ్వు వేడిగుంటావు.
ఎప్పుడు చూసినా ఏదో ఒకటి రాత్తన్నావు, ఏం రాత్తన్నావు అంతగానం?
ఓ పిచ్చిదానా, సినిమా స్టోరీ రాస్తానే.
అబ్బా, ఒకసారి చెప్పవా?
సరేనే. ఓపెన్ చేసుడుతోటే బల్లితోక కోసం బలేరియాకు పోతున్న హీరో అక్కడే జిల్లెడు చెట్టు కోసం వెతుకుతున్న హీరోయిన్ తోటి లవ్ లో పడతాడు హీరో. అటు మంగేలియాలో తన నల్ల కుక్క పిల్లతోటి తెల్ల కారులో వెళ్తుంటాడు విలన్. ఒక పిల్లి అడ్డం వచ్చి హఠాత్తుగా ఆగిపోతాడు విలన్. ఇప్పుడు విలన్ అంటాడు, చల్ ఏంది ఈ శకునికే అపశకునమా అని అంటాడు విలన్.
ఆ తర్వాత?
50 సంవత్సరాలు అయినాక వెండి తెర మీద జుతూ తీయి మిగతది. దేనికోసం ఎంకలాడుతున్నావు? ఇల్లంతా గాలిస్తానవు.
పొద్దుగాల నువ్వు తెచ్చిన కిలో చక్కెర ఏది కనబడతలేదు.
అయ్యో, అది కనబడకుండా పోయింది కాదు.
కనబడకుంటే ఎటు పోతుంది? బుక్కినవా ఏంది?
ఈ అవ్వ, ఇక ఏమన్నా అంటేనో అన్న పేరు. బయట నుంచి ఏ వస్తువు తెచ్చినా శుభ్రంగా కడిగిన తర్వాతనే ఉపయోగించాలంటే అదే చక్కెరను కూడా శుభ్రంగా కడుగుదామని కడిగినే కనబడకుండా పోయింది.
ఏంటి టీ అడిగారుగా, ఇదిగోండి.
ఏంటే పేపర్ కప్లో ఇచ్చావు?
మీ ఒక్క టీ కోసం నేను వంటగదిలోకి వెళ్ళి స్టవ్ వెలిగించి తెపాల పెట్టి తెపాల్లో పాలు పోసి కొంచెం నీళ్లు పోసి టీ పొడి పంచదార వేసి అల్లం యాలక్కాయలు దంచేసి అది మరిగినంత వరకు నించొని చూసి అది మరిగిన తర్వాత కప్పులో పోసి తీసుకొచ్చి మీకు ఇచ్చి మీరు తాగిన తర్వాత ఆ కప్పు తెపాల తోమేంత ఓపిక నాకు లేదండి. అందుకే 10 రూపాయలు టీ తెప్పించాను, తాగేసి కప్పు బయట పడేయండి.
జీవితంలో హ్యాపీగా ఉండాలంటే ఫస్ట్ మీ మనసు చెప్పింది వినండి, తర్వాత మీ బ్రెయిన్ చెప్పింది వినండి, చివరికి మీ వైఫ్ ఏం చెప్తే అదే చేయండి.
లైన్లన్నీ బిజీగా ఉన్నాయంటే తిరిగి కాల్ చేయమంటుంది. హలో.
అది నేను చెయ్యను, నేను చెయ్యలేను. యాక్చువల్లీ నాకు చేత కాదు అది.
అమ్మా, మబ్బుల్లో చందమామ బ్యూటీ పార్లర్ నీదేనా?
నాదే సార్.
మొన్న 20వ తారీఖున కొత్త రోడ్డు వాసవి కళ్యాణ మండపంలో పెళ్లి కూతురికి మేకప్ వేసింది నువ్వేనా?
నేనే సార్.
వన్ టౌన్ ఎస్ఐ గారు రమ్మంటున్నారు, రా.
వన్ టౌన్ ఎస్ఐ గారు రమ్మంటున్నారా? ఎందుకు సార్?
పెళ్లి కొడుకు నీ మీద కంప్లైంట్ ఇచ్చాడు.
పెళ్లి కొడుకు నా మీద కంప్లైంట్ ఇచ్చాడా? ఏమని ఇచ్చాడు సార్?
ముక్కు పుడక సినిమాలోని సుహాసినిలాగా ఉన్నటువంటి అమ్మాయిని రష్మికా మందానిలాగా తయారు చేసి మోసం చేశావని కంప్లైంట్ ఇచ్చాడు.